లియోలు, లియో, లియో, దా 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 దా. లియోకి బ్లడ్ ఇప్పించడానికి హాస్పిటల్కి తీసుకొని వచ్చాం. ఫైనల్లీ డాగ్ అయితే వచ్చేసింది. అంటే మనకి లియోకి ఏదైతే డాగ్ బ్లడ్ ఇస్తుందో డోనర్ తీసుకొని వచ్చారనమాట. చాలా బాగా అనిపించింది నాకు డాగ్ని చూడగానే. ల్యాబ్ టెడ్డీ అంట దాని పేరు. చాలా బాగా అనిపించింది. ఇంకా అది బ్లడ్ ఇచ్చే టైంలో అయితే అంటే ఏదో ఒక మంచి హ్యాపీ ఫీలింగ్ అనిపించింది. అది అంటే డాగ్స్ కూడా వేరే డాగ్స్కి ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఇలా హెల్ప్ చేయడం అవంతా మంచిగా అనిపించింది అనమాట. కానీ అది చాలా హెల్దీ ఉంది, 50 కేజీస్ ఉంది. చూడండి, షేక్ హ్యాండ్ ఇవ్వగానే హ్యాండ్ ఇస్తుంది చూసారా. చాలా కామ్గా ఉంది చూడ్డానికి. అట్లా ఆకారం పెద్దదిగా అట్లా అనిపిస్తుంది కదా, కానీ చాలా కామ్గా సైలెంట్గా కూర్చొని ఉంది. లియోగడే దాన్ని ఓకే చూస్తున్నాడు, ఏంటిది ఇంత పెద్దగా ఉంది డాగు అని చెప్పి. ఇదేమో వాడిని విష్ చేస్తుంది అనమాట. ఓకే తోక ఊపుతూనే ఉంది. చాలా బాగా అనిపించింది. కానీ నిజంగా డాగ్ వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నిజంగా thank you so much మా. ఏంటంటే అలా మనం అడగగానే ఇస్తాము అని ముందుకు రావడం కూడా చాలా గొప్ప మనసు. చాలా బాగా అనిపించింది వాళ్ళని చూస్తుంటే. వాళ్ళంత మంచిగా ఉన్నారు కాబట్టే ఒక డాగ్ని అంటే ఇంత మంచిగా చూసుకోగలుగుతున్నారేమో అని అనిపించింది. సో చాలా బాగా అనిపించింది. అంటే ఆ బాబు అంటే ఈ జనరేషన్ బాబు పిల్లోడు కాబట్టి తను ఓకే అన్న, వాళ్ళ పేరెంట్స్ మళ్ళీ వీడికి బ్లడ్ తీస్తే వీడికి ఏదైనా హెల్త్ బాగాలేకుండా వస్తుందేమో అని ఆలోచించకుండా వాళ్ళు కూడా పేరెంట్స్ కూడా సపోర్ట్ చేసి పంపించారంటే బాగా అనిపించింది. కాకపోతే ఇది లావుగా ఉంది కదా, అసలు నరం ఎంతసేపు ట్రై చేసినా దొరకలేదన్నమాట. చాలా కష్టపడి తీశారు. ఫస్ట్ దానికి బ్లడ్ టెస్ట్ అది చేసి తర్వాత మళ్ళీ దీనికి ఇచ్చారనమాట మా లియో గడికి. నార్మల్గా అయితే కొంచెం ఎక్కువే బ్లడ్ తీయాలి, కానీ కొంచెం ఒక 100 గ్రామ్సే తీసారంట. ఎందుకంటే లియో మళ్ళీ యాక్సెప్ట్ బాడీ బాగా వీక్ అయిపోయింది కదా, ఒకసారి బ్లడ్ ఎక్కిస్తే అది తట్టుకోగలుగుతుందా లేదా అని. ఇక్కడ నా డ్రెస్ కనిపిస్తుంది కొంచెం. ఇగో ఇద్దరు విష్ చేసుకుంటున్నారు, ఒకళ్ళొకళ్ళు పలకరించుకుంటున్నారు. కొంచెం వీడియో క్లమ్జీ క్లమ్జీగా ఉంది. నేను కూర్చొని ఉన్నా ఒక పక్కన, అందరూ డాక్టర్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, మళ్ళీ నేను వాళ్ళకి అడ్డంగా ఉండకూడదని.
వీడియో సరిగ్గా నీట్గా రాలేదేమో, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సో ప్లీజ్ కామెంట్లో లియోకి త్వరగా తగ్గిపోవాలని అందరూ విష్ చేయండి. యాక్చువల్గా డాక్టర్ ఏమన్నారంటే ఇప్పుడు జస్ట్ ఒక 100 గ్రామ్స్ ఎక్కిచ్చాము, కానీ దీంతోనే వాడికి సరిపోతుంది, వాడు రికవర్ అయిపోతాడు అని కాదు. ఇప్పుడు మనకి ఎమర్జెన్సీ దీంట్లో కాబట్టి మనం ఎక్కిచ్చాము. నెక్స్ట్ టైం చెన్నైకి తీసుకెళ్ళాలి, 100% చెన్నైకి తీసుకొని వెళ్ళి గ్రూప్స్ ఉంటాయి డాగ్కి, డాగ్ బ్లడ్ గ్రూప్స్ చెక్ చేసుకొని ఎక్కించాల్సి వస్తుంది. సో ఆ ప్రాసెస్ చేయాలి. కానీ మ్యాక్సిమం అది అవ్వకుండా మనం కొంచెం ఐరన్ ఇంజెక్షన్స్ అవి ఇచ్చి కొంచెం ఫుడ్ త్రూ కానీ అలా చేయడానికి చూద్దాము. లేదు ఇలానే ఉంటుంది అంటే కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది అని అన్నారు. లియోగడ్ అయితే బ్లడ్ బాగా తగ్గిపోయినా కూడా వాళ్ళు అంటున్నారు డాక్టర్స్ ఏమని అంటే సూపర్ అసలు 2.6 18 ఉండాల్సింది 2.6కి వచ్చినా కూడా మీ డాగ్ ఇట్లా ఆడుకుంటూ యాక్టివ్గా ఉందంటే అసలు చాలా గ్రేట్ అంటున్నారు. ఇక్కడ చూసారా వాడిని టేబుల్ ఎక్కించాము ఫైనలీ. అసలు వాడు ఎంతమంది పట్టుకున్నా కూడా హ్యాండిల్ అవ్వట్లేదు. ఇంకొకటి వాడికి ఇక్కడ నెక్ కింద ట్రిమ్ చేశారు. ట్రిమ్ చేసి అక్కడ నుంచి నరం నొక్కి ఇంజెక్ట్ చేసి బ్లడ్ తీస్తున్నారనమాట. అయితే ఎంత ఇది చేస్తున్నా కూడా దొరకట్లేదు బ్లడ్ అనేది, చాలా కష్టమవుతుంది. యూట్యూబ్లో బ్లడ్ అవన్నీ పెట్టకూడదు అంటారు, ఏమన్నా బ్లర్ చేయడం ఏదైనా చేయాలేమో సాయిలు, అదనమాట. సో ఫైనల్లీ అయితే నిజంగా కొంచెం హ్యాపీ అనిపించింది. ఆ లియో కూడా చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు కదా, ఇప్పుడు కొంచెం వాడు బెటర్ అని అనిపిస్తుంది. కొంచెం ఫుడ్ అయితే తింటున్నాడు, కొంచెం ఎక్కువ కాదు, లైట్గా తింటున్నాడు. ఇప్పుడు కొంచెం వాడికి బ్లడ్ పడడానికి ఏం ఫుడ్ పెడితే బాగుంటుంది, ఎవరైనా డాగ్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఏం తింటే బాగుంటుంది, ఏం పెడితే బాగుంటుంది డాగ్స్కి బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి అని.